రాష్ట్రంలో స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ ఆదాయం ప్రభుత్వం ఆశించిన స్థాయిలో రావడం లేదు. ఏడు నెలల్లో పది లక్షలకు పైగా డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్లు జరిగి ఎనిమిది వేల మూడు వందల అరవై కోట్ల మేర ఆదాయం వచ్చినట్లు కాగ్ లెక్కలు చెబుతున్నాయి. నవంబర్లో కూడా తొంభై వేలకు పైగా డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ల ద్వారా దాదాపు పదకొండు వందల కోట్ల రాబడి వచ్చింది. స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదిలో పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది రెండు కోట్ల ఆదాయం వస్తుందని ప్రభుత్వం అంచనా వేసింది. అక్టోబర్ వరకు గడిచిన ఏడు నెలల్లో పది లక్షలకు పైగా వ్యవసాయ, వ్యవసాయేతర ఆస్తులు రిజిస్ట్రేషన్లు జరిగి ఎనిమిది వేల మూడు వందల యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల రాబడి వచ్చింది. అంటే ప్రతి నెల సగటున దాదాపు పన్నెండు వందల తొంభై నాలుగు కోట్లు ఆదాయం వచ్చింది. ఆగస్టులో కేవలం ఎనిమిది వందల అరవై పాయింట్ ఎనిమిది మూడు కోట్లు రాబడే వచ్చింది. ఇదే స్థాయిలో రాబడులు వచ్చినట్లయితే ఈ ఆర్థిక ఏడాదికి పద్నాలుగు వేల మూడు వందల ముప్పై ఒకటి పాయింట్ ఒకటి ఒకటి కోట్లు మాత్రమే వచ్చేట్లు కనిపిస్తోంది. అంటే నిర్దేశించిన లక్ష్యానికి దాదాపు నాలుగు వేల కోట్ల లోటు వచ్చే అవకాశం ఉంది. ఈ లోటు రాకుండా ఆదాయం పెంచే చర్యలను ప్రభుత్వం చేపట్టింది.